ఈరోజు ప్రజా సంఘాలు, ముఖ్యంగా బహుజన పార్టీ నాయకులందరూ, బహుజనులందరూ ఇక్కడ సమావేశం కావడం చాలా సంతోషదాయకం. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇంతవరకు మనం నినాదాలు ఇచ్చాము, జై పూలే, జై అంబేద్కర్, వాళ్ళ ఆశయాలను కొనసాగిద్దాం, వాళ్ళ ఆశయాలు సఫలీకృతం చేస్తాం అనేటటువంటి నినాదాలు చేశారు. అయితే ఈ నినాదాలు చాలా రోజుల నుంచి మనం చేస్తున్నాం, కానీ వెనకబడిపోతున్నాం, ముందుకు సాగడం లేదు. అలానే వెనుకడుగు వేయరాదు. మనం ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నామో అవి మనం గమనించాల్సిన సమయం ఆసన్నమైనది. ఇక్కడ అనేకమైన కులాలు, బడుగు బలహీన వర్గాల వారు, అంటే ఈ మొత్తం జనాభాలో దాదాపు ఎనభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బహుజనులు ఒక పక్క, ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి అగ్ర కులాల వాళ్ళు ఒక పక్క. మనం ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్న బహుజనులు రాజ్యాధికారాన్ని పొందలేకపోతున్నాం. మరి మనం ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు మనకు పాలకులుగా అవుతున్నారు. వాళ్ళని ఎవరు చేస్తున్నారు మనం పాలకులుగా? మనం ఈరోజు గుర్తుంచుకోవాలి. మనం ఇస్తేనే కదా వాళ్ళు పదవులు పొందుతున్నారు అనేది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఒక చిన్న విషయం, చిన్న విషయం, చాలా సులభమైన విషయం నేను చూశాను, చాలా బాధ అయింది. ఒక దళితుడు పట్టు రామాంజనేయుడు ఏదో పేదలకు ఒక ఇల్లు ఇప్పించాలను, లేకపోతే ప్రభుత్వ భూములను దురాక్రమణ చేశారని దురాక్రమణదారులపై చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనూ హెచ్ఎల్సి కెనాల్ కింద ఉన్నటువంటి యాభై ఎకరాల భూమి దగ్గరికి ఆయన కొంతమందితో కలిసి వెళ్ళడం, అక్కడ కొన్ని కబ్జాలకు గురి కావడం చూశాడు. అంతేకాకుండా ఇక్కడ ఏదన్నా ప్రభుత్వ స్థలాలు ఉంటే పేదవాళ్ళకి ఇల్లు కట్టుకునే దానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశం కూడా మంచిదే. ఎవరన్నా కాదంటారా దానికి? ఈ ఎవరికైనా పేదవాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు కల్పించడం, వాళ్ళ కట్టుకున్న బట్ట, వైద్య సదుపాయం ఇవన్నీ చేయడము ప్రభుత్వం యొక్క బాధ్యత, అది మన హక్కు. మరి ఆయన చేసిన దాంట్లో తప్పేముంది? అక్కడ పోయిన తర్వాత ఆయన కొన్ని వివరాలు సేకరించుకునే వెళ్ళాడు. ఇక్కడ ముఖ్యంగా సర్వే నెంబర్లు నేను డైక్లాట్లో చూశాను. ఎందుకంటే ఒక మాజీ న్యాయమూర్తిగా రికార్డు లేకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి నేను ఈరోజు చెప్తున్నా. తొంభై సర్వే నెంబర్ కాలువ, ఎనభై తొమ్మిది సర్వే నెంబర్ కాలువ, తొంభై ఒకటి శ్మశానము మరియు కాలువ, తొంభై రెండు కాలువ అంటే వంక వంకపరం పోగి, తొంభై మూడు వంకపరం పోగి, తొంభై నాలుగు వంకపరం పోగి, ఇవన్నీ కూడా వంకపరం పోగులే. ఇంకా తొంభై ఐదుకి వచ్చేదికి ప్రైవేట్ ల్యాండ్ ల్యాండ్ అని రాశారు. ఆ ఓనర్స్ ఇంతవరకు ఎవరు ట్రేస్ కావడం లేదు. మరి ఈ భూములన్నీ అన్యాక్రాంతమైనాయి. ప్రభుత్వం భూములు అన్యాక్రాంతం అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా క్వశ్చన్ చేసేదానికి అధికారం ఉందని మనం అందరం తెలుసుకోవాలి. ప్రభుత్వ భూములు అంటే ఏంటివి? మనవి, ప్రజలకు సంబంధించినవి. అది అందులోనే అవి వంక పరంపోగి, కాలువ పరంపోగి, శ్మశానాలు ఇవన్నీ కూడా ఆక్రమించుకుంటూ పోతుంటే మరి శ్మశానాలు చనిపోయిన వాళ్ళని ఎక్కడ పెట్టాలా? కాలువ పరంపోగులన్నీ ఆక్రమిస్తే రేపు వరదలు వస్తే కొట్టుకొని పోయేవారు. ఇవన్నీ కూడా ఆక్రమణకు గురైనటువంటి ఉద్దేశంతో ఆయన రెవెన్యూ వాళ్ళ పైన, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారుల పైన క్వశ్చన్ చేస్తే అతని పైన, అతనితో పాటు వెళ్ళిన ఇటువంటి వారిపైన కూడా ఈరోజు కేసు బనాయించి వాళ్ళను రిమాండ్ కూడా తరలించి ఆయన రామాంజనేయుని ముప్పై రోజులు రిమాండ్ ఉన్నాడు. ఇక మహిళలు యాభై రోజుల వరకు కూడా రిమాండ్ ఉన్నారని నాకు తెలియపరిచినారు. మరి ఎన్ని రోజులు ఉన్నారో నాకు తెలియదు. ఇది న్యాయమా అనేది ఒకటి ఆలోచిస్తే నేను ఈరోజు వాళ్ళ ఎఫ్ఐఆర్ చూశాను. ఎఫ్ఐఆర్ కట్టినారు. ఎవరు ఎఫ్ఐఆర్ ఇచ్చారు?
సెదల్ల సత్యనారాయణ రెడ్డి అనేటటువంటి ఒక అగ్ర కులస్తుడు కంప్లైంట్ ఇచ్చాడు పోలీసు వాళ్ళకి. ఆయన పోలీసు ఆయన కంప్లైంట్లో ఏం రాశాడంటే, survey number ninety five bar two A నందు అరవై ఆరు సెంట్ అరవై ఆరున్నర సెంట్లు కందాల జయలక్ష్మి, ఏనుగుల అనసూయమ్మ, why Narayanamma అను ముగ్గురు నుండి కొన్నారని, రిజిస్టర్ చేసుకున్నానని, తన స్వాధీనంలో ఉన్నానని, దాంట్లో కాంపౌండ్ కట్టినానని, ఆ కాంపౌండ్లోకి ఈ రామాంజనేయులు మిగతా వాళ్ళు ప్రవేశించి అక్రమంగా ప్రవేశించి దాన్ని ధ్వంసం చేసి అక్కడ గుడిసెలు వేయించినారని అంటున్నారు. ఇది నిజమైన రిజిస్ట్రేషన్ అనేది కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు మనం చాలా చూస్తున్నాం, రిజిస్ట్రేషన్ చాలా దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలుసు, మొన్న మొత్తం స్టేట్ అంతా స్టేట్ కూడా ఉలిక్కి పడేటటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక విషయం బయటికి వచ్చింది. ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నటువంటి పాపంపేట అనేటటువంటి ఒక పెద్ద కాలనీలో అనేక కుటుంబాలు, వేల కుటుంబాలు కాపురం ఉంటే దాంట్లో సుమారు దగ్గర దగ్గర వందల ఎకరాలు స్థలం ఆడ ఉంది. దాంట్లో పేదలు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, కొంతమంది అగ్రకులాల వాళ్ళు కూడా కావచ్చు. సుమారు నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే దానికి ఇప్పుడు వచ్చి ఈ భూమిని మేము జీపీఏ చేసుకున్నామని ఒక దొంగ జీపీఏ సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం మనం చూశాము. ఇది మన సమస్యగా అనుకోనవసరం లేదు, మనలాంటి వాళ్ళే ఆడ ఉన్నారు. దాన్ని తీవ్ర అన్ని రికార్డులు తెరిచి చూస్తే అది దొంగ జీపీఏ అని తేలిపోయింది. వాళ్ళ పైన కేసు కూడా రిజిస్టర్ అయింది. దీంట్లో వాళ్ళకి సహకరించిన వాళ్ళు రెవెన్యూ వాళ్ళు, పోలీసు వారు అందరూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని నలభై యాభై సంవత్సరాల తర్వాత పేదల నుంచి లాక్కోవడం ప్రయత్నించడం, దానికి రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కూడా వంత పాడడం.
చూస్తుంటే మనకు నవ్వు వస్తుంది. నాకు ఎక్కడున్నాం మనం? నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మన చీఫ్ జస్టిస్ గారు చెప్తున్నారు, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, అందరూ చైతన్యవంతులైనారు, మనకు న్యాయానికి పోతే కోర్టులు ముందుకు వస్తున్నాయి, కోర్టులు తలుపులు తట్టితే చాలు మన ముందుకు వస్తున్నాయి. ఎక్కడ వస్తున్నాయి? ఏ కోర్టు వచ్చింది? ఆ విధంగా వాళ్ళు ఈరోజు అక్కడ అందరూ ఏకస్తులై తిరగబడితే దాని వెనకాల ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లేటు మార్చడం కూడా మనం చూసాం. ఏం మార్చినారు ప్లేటు? ఎవరైతే దొంగ జీపీలు సృష్టించి వందల ఎకరాలు కాజేయాలని ముందుకు వచ్చినారో వాళ్ళు ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు దాన్ని రిజిస్టర్ చేసుకోవడానికే సుమారు కోటి చిల్లర రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించినారు. మరి వాళ్ళకు కోటి చిల్లర ఎవరు ఇచ్చినారు? దాని వెనకాల ఎవరున్నారు? ఈ వందల కోట్ల రూపాయల భూములన్నీ పేదలందరి నుంచి లాక్కోవడానికి ఎవరు ప్రయత్నించినారు? మనం ఆలోచిస్తే దాని వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు. ఈ పొద్దు జడ్జిగా నేను వాళ్ళ పేరు చెప్పరాదు, ఎందుకంటే నీ దగ్గర సాక్షి అంటున్నారు. కానీ సాక్ష్యాలు లేకుండా కూడా అక్కడ జరిగిన పరిస్థితులు బట్టి ఒక సామాన్యమైన మానవుడు కూడా మనం అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి భూ కబ్జాలు జరుగుతున్నాయి. అటువంటి వారిపైన రౌడీ షీట్లు కట్టాలా వద్దా అనేది మనం ఈరోజు ఆలోచించాలి. కట్టాలా వద్దా? కట్టాలా వద్దా? కట్టాలా వద్దా? అది ఇదంతా ఎందుకు ఈ పాపంపేట విషయం నేను చెప్తున్నానంటే, పాపంపేట విషయంలో అక్కడ ఉన్నటువంటి జనమంతా ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో ఆ జనమంతా ఒక్కటైపోయినారు కాబట్టి ఈరోజు వాళ్ళ భూములు కాపాడుకోగలుగుతున్నారు, వాళ్ళ స్థలాలు కాపాడుకోగలుగుతున్నారు, వాళ్ళ ఇల్లు కాపాడుకుంటున్నారు. అదేవిధంగా డివైడ్ అండ్ రూల్ పాలసీని తీసుకొస్తారు వాళ్ళు. డివైడ్ అండ్ రూల్ పాలసీ అంటే ఏంది? ఒకరొకరినే పిలిచేది, నీకు నీ భూమిని వదిలేస్తానులే నువ్వు కామాయండి. కొంచెము నలుగురిని వెనకాల వేసుకునేటటువంటి ఒక నాయకుడు ఉంటే ఆ ఆ నాయకునికి రాయితీ ఇస్తున్నారు, నీ నీ జోలికి మేము రావు, నువ్వన్నీ పట్టరావద్దని. ఆ విధంగా మీరు మిమ్మల్ని కూడా ఇక్కడి నుంచి వేరు చేసేదానికి అవకాశం ఉంటుంది ఈ పెద్ద మనిషి. కాబట్టి సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ ఈ విషయానికి వస్తాం. ఈ రోజు రామాంజనేయులు చేసిన పని ఏంటి? ఆయనకు రౌడీ షీటరు అని పేరు ఎందుకు ఇచ్చారు? అతను రౌడీ షీటర్ ఓపెన్ చేసేదానికి అర్హుడా? What is the law? చట్టం ఉందా? అటువంటి పైన రౌడీ షీటర్ ఓపెన్ చేయడానికి చట్టం ఉందా నేను అడుగుతున్నా. రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే అది హ్యాబిచువల్ క్రిమినల్ అయిందల్లా. హ్యాబిచువల్ అంటే వాడికి అలవాటే క్రిమినల్ చేసేది, క్రైమ్ చేసేది, నేరాలు చేసేది, హ్యాబిచువల్ క్రిమినల్. అది ఎటువంటి నేరాలు చేయాలా? దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ చేయాలా? రామాంజనేయులు మీకు తెలిసినట్లు ఎవరైనా దోపిడీలు, దౌర్జన్యాలు చేశాడా? దయచేసి చెప్పండి, నేను కూడా వెళ్ళిపోతాను, నేను నేను సపోర్ట్ చేయను ఆయనకు, నాకు కూడా తెలియదు. ఆయన రామాంజనేయులు దోపిడీలు, దౌర్జన్యాలు చేశాడా? క్రైమ్ చేశాడా? కూలీలు చేశాడా? రేప్ చేశాడా? ఇంకా రెండవది ఒకటి, ఎవరైనా ఆడవాళ్ళను టీజ్ చేస్తుందల్లా, థియరిటికల్గా ఆడాలను వాళ్ళని విధాలుగా మాట్లాడము, వాళ్ళని పట్టుకోవడము, అలా టీజింగ్ చేసిందల్లా. అలాంటివి ఏమైనా చేశాడా రామాంజనేయులు? మీరెందుకు చెప్పండి. మీకు పరిచయం ఉంటుంది, నాకు మొన్ననే పరిచయం అయినాడు. అట్లాంటి ఉంటే నేను కూడా ఆయన సపోర్ట్ చేయను. ఆ విధంగా కేసుల్లో కన్విక్షన్ అయిందల్లా, అంటే అతనికి శిక్ష పడిందల్లా. పడిన ఆయనకి ఏమైనా శిక్ష పడిందా? లేదు. కేవలం ఒక భూ బకాసురుడిని ప్రశ్నించినందుకు, ప్రభుత్వ భూములు కాపాడుకోండి అని రెవెన్యూ వాళ్ళ దృష్టి తీసుకున్నందుకు అతని పైన ఈరోజు రౌడీ షీట్ తెరుస్తారా? ప్రభుత్వ భూములు ఎవరు రక్షించాలా? ఇక్కడ ఉండే కలెక్టర్ తీసుకోవాలా, ఎంఆర్ఓ తీసుకోవాలా, ఆర్డీఓ తీసుకోవాలా? వాళ్ళు తొత్తులైపోయి లంచాలు తీసుకొని వాళ్ళ కారులో కూర్చుంటే ఒక సామాన్యుడు, ఒక దళితుడు ముందరికెళ్ళి ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతున్నాయని తెచ్చినప్పుడు వాళ్ళకి సిగ్గుంటే దానికి ముందరొచ్చి అతన్ని సాయం చేసి ఎక్కడ కబ్జాకైనాయని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. కానీ అటువంటి తీసుకున్నారా? తీసుకోవాలా? అదే కాకుండా సిగ్గు లేకుండా ఆడవాళ్ళ పైన కూడా రౌడీ షీటింగ్ వేసి వాళ్ళను పంపిస్తారా? నేను ఈరోజు చెప్తున్నా, బాగా ఆలోచించండి. పోనీ అట్లా కూడా వాళ్ళపైన ఏం కేసు పెట్టారు? మీరు చదువుకొని వచ్చిన బుక్ కూడా తీసుకొని వచ్చినారు. ఏం కేసు పెట్టారు వాళ్ళపైన? నాలుగు సెక్షన్లు పెట్టారు. ఈ నాలుగు సెక్షన్లు కూడా పెద్ద సెక్షన్లు కాదు, అన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపలనే శిక్ష ఉండేటివి. ఆ ఏడు సంవత్సరాలు కూడా లేదు దానికి శిక్ష, ఐదు సంవత్సరాల లోపల శిక్ష ఉండేటువంటి సెక్షన్లు అవి పనికి మాలిన సెక్షన్లు. అతను ఒకటి కూడా ఆయన పైన నిలిచే సెక్షన్లు కాదు. అటువంటి సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే పోలీసులు ఏం చేయాలా? ఆ పోలీసు ఏమన్నా ఆఫీసర్ ఏం చేయాలా? ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆయన ఇంటికి పంపించేసేయాలా, అంతే. అరెస్ట్ చేసేదానికి వాళ్ళకి అధికారం లేదు. సుప్రీంకోర్టు చెప్పింది, ఏడు సంవత్సరాల లోపల ఏదైనా శిక్ష ఉంటే అటువంటి నేరాల్లో ఎవరైనా పాల్గొంటే వాళ్ళని రిమాండ్ పంపించద్దు. బాగా అర్థం చేసుకోండి. ఏమ్మా నువ్వు మళ్ళీ మళ్ళీ చూసుకుందులే, విను, అర్థమైందా? అందుకనే మా పోతండి, నాకేం పని లేక వచ్చి చెప్పడం లే, దయచేసి వినండి. ఏడు సంవత్సరాల లోపల ఉంటే శిక్ష వాళ్ళకి ఏం చేయాలా? ఫార్టీ వన్ నోటీస్ అనేది ఇచ్చి, అయ్యా నీ పైన కేసు రిజిస్టర్ అయింది, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలా అని చెప్పి వాడిని దగ్గర సంతకం పెట్టించుకొని పంపించేసేయాల. అంతేగాని వాడిని రిమాండ్ పంపిస్తారా? ఆడవాళ్ళు రిమాండ్ పంపిస్తారా? అటువంటి సెక్షన్లో వీళ్ళు ఏం ఆడవాళ్ళని గౌరవిస్తున్నారు? మళ్ళీ పొద్దున్నే లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నా సోదరులు, నా సోదరీమణులు, ఆడబిడ్డలు, వాళ్ళ హక్కులు అది ఇది కూసేటటువంటి పెద్ద మనుషులు ఈ పోలీసు వాళ్ళు ఆడవాళ్ళు కూడా రిమాండ్ పంపిస్తారమ్మా. యాభై రోజులు ఏం వాళ్ళు ఏమన్నా డెకాయిట్సా, లేకపోతే ఏమన్నా నక్సలైట్సా, లేకపోతే కూలీలు చేసినారా? అటువంటి వాళ్ళని పంపించడము ఎంత దౌర్భాగ్యమో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏదో ఈరోజు సమావేశానికి వచ్చినారని కాదు, ప్రతి ఒక్కరు మైండ్లోనే ఇవన్నీ మెలగాల. మనకు జరిగే అన్యాయాన్ని మీరు కోడెత్తి పోయాలా, ప్రపంచంలో అందరినీ చైతన్యవంతం చేయాలా. ఇది అన్యాయం, అసలు అరెస్టు చేయడం అన్యాయము, జైలుకి పంపించడం అన్యాయము. ఈరోజు ఆయన వాళ్ళ పోలీసు వాళ్ళ పైన డ్యామేజెస్ చూడడానికి కూడా ఆయన అర్హత ఉంది. ఆయన హైకోర్టులో రిట్ కూడా వేశాడు. దాంట్లో పోలీసు వాళ్ళు ముందర పోయి, రెవెన్యూ వాళ్ళు ముందర పోయి కౌంటర్ కూడా వేయలే వాళ్ళు. ఎందుకు ఏమని వేస్తారు కౌంటరు? చివరికి హైకోర్టు వాళ్ళు ఐదు వేల రూపాయలు ఫైన్ వేసిన వాళ్ళకి ఇంకా కౌంటర్ వేయలేదని, ఈసారి ఏం చేయకపోతే ఇంకా ఎక్కువ వేస్తామని చెప్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆడ జరుగుతున్నాయి. హైకోర్టులు మనం తీసుకెళ్ళాల. హైకోర్టులు కానీ కోర్టులు కానీ దాని అంతటికంటే మనకు సాయం చేయవు, మనం చేపించుకుంటేనే చేస్తాయి. ఏ ఏ వ్యవస్థ అయినా కూడా మనం చెప్తేనే చేస్తాయి. మనం కామ్గా ఉంటే ఏది చేయలేదు. మనం చేయాలంటే ఏం చేయాలా? మీరు చైతన్యం కావాలా, మీకు తెలియాలా ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఈరోజు మాట్లాడేస్తాం, వెళ్ళిపోతాం, వదిలేస్తాం. మరి రామాంజనేయులు ఏం చేయాలా? నెక్స్ట్ కార్యక్రమం చేసే తీరాలి మీరు. దీని మీద ఒక అజిటేషన్ తీసుకెళ్ళాలా, ఇది రాష్ట్రమంతా రావాలా. పైగా ఆయన ఒక దళితుడు, దళితుల పైన ఫాల్స్ కేసు పెట్టరాదు. ఒకవేళ అటువంటి ఫాల్స్ కేసు పెడితే ఆ పోలీస్ ఆఫీసర్లు కూడా జైలు పంపించడానికి అవకాశం ఉంది. ఎస్సీ యాక్ట్లో గుర్తుపెట్టుకోండి మీరు. ఇవన్నీ మీకు తెలియవని మిమ్మల్ని పోలీసులు దబాయిస్తున్నారు. ఎట్లా పంపించారో రిమాండ్ నాకు తెలియదు. వాళ్ళు ఎందుకు వచ్చి ఎందుకు యాభై రోజులు ముప్పై రోజులు లోపల ఉన్నారో కూడా నాకు తెలియదు. నాకు నిన్న మొన్న వచ్చినారు వీళ్ళు. నేను చెప్తున్నా సోదరులారా, ఇది ఈరోజు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ నలభై యాభై మంది యొక్క సమస్య కాదు ఇది. ఇది ఆంధ్రప్రదేశే కాదు, దేశమంతా ఉండేటువంటి సమస్య. ఊరికనే ఈ నాయకులు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నా వాళ్ళు అని అంటున్నారు తప్ప ఎవ్వరికి ఏమీ చేయలేదు. అది మాత్రము నేను ఒక న్యాయమూర్తిగా, రిటైర్డ్ అయిన న్యాయమూర్తిగా బాధతో చెప్తున్నా, ఎవ్వరు ఏం చేయలేదు. అంబేద్కర్ను పూజిస్తాం. ఈ మధ్య అంబేద్కర్ను పూజించేది మనకంటే అగ్రకులాల వాళ్ళు ఎక్కువైపోయినారు. ఎందుకంటే వాళ్ళకి అది ఒక ఆట బొమ్మ, అమ్ముడు బొమ్మ అయిపోయింది వాళ్ళకి. ఆయన పూజిస్తే ఆయన మనకు ఓట్లు వేస్తారని ఈ పొద్దు నిలువెత్తు విగ్రహాలు పెట్టేస్తున్నారు ఎక్కడ చూసినా ఏమి అని. కానీ అంబేద్కర్ అవన్నీ ఏమో కోరుకోవాలా? నీ జాతిని, నా జాతి అంటే ఏంది? అంబేద్కర్ నా జాతి అంటే ఏంది? ఎస్సీ ఎస్టీలే కాదు, ఆయన జాతి అంతా ఎవరైతే వెనుకబడిన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అంబేద్కర్ జాతికి సంబంధించిన వాళ్ళే. ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరూ కూడా అంబేద్కర్ జాతికి సంబంధించిన వాళ్ళే. ఆ మహానుభావులందరూ కూడా ఆ రోజు ముందు నుండి మన కోసం పోరాడారు. కాన్సీరామ్ ఆయన గురించి తెలుసుకోండి, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి కాన్సీరామ్ గురించి. కాన్సీరామ్ ఎంతటి యోధుడంటే ఈ ప్రపంచ ఈ ప్రపంచంలోనే ఇండియాను ఒక నిద్ర లేపినటువంటి మహానుభావుడు. ఒక పెద్ద స్టేట్ లో ఒక జోలి వేసుకుని సైకిల్ తొక్కుతూ సైకిల్ మీద బయలుదేరి అందరినీ చైతన్యపరిచి బహుజన పార్టీని పెట్టి మనకు జరుగుతున్న అన్యాయాన్ని అంతా తీసుకెళ్లి ఆ స్టేట్ లోనే ఒక దళితురాలిని ముఖ్యమంత్రి చేసిన ఘనత ఆయనకు ఉంది మన కాన్సీరామ్ గారు. ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ లో దళితుడు ముఖ్యమంత్రి అవుతాడా? కాలేడు. ఇస్తారు, ఏది ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారు. ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు పనికిరాదు? ఆయన ఎవరు ఉప ముఖ్యమంత్రి పదవి నాకు నాకు కూడా తెలియదు ఇంతవరకు. ఎవరో ఉప ముఖ్యమంత్రి మరి తెలియదు, కొంతమంది ఇస్తారు. ఇవన్నీ కూడా బోగస్. కాబట్టి మనం చేయాల్సిందంటే ఏంటంటే, ఇది మనం ప్రభుత్వం దృష్టికి, న్యాయ వ్యవస్థ దృష్టికి తీసుకెళ్లాలా. ఈరోజు రామాంజనేయునికి జరిగినటువంటి అన్యాయాన్ని మనము తీవ్రంగా పరిగణించి మనం ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లాలా. హోమం హోంమంత్రికి నేను చెప్తున్నా, అమ్మా నువ్వు కూడా దళితురాలివే, నీకు భగవంతుని ఆశీస్సులతో నువ్వు హోంమంత్రి అయినావు. ఇక్కడ ఒక దళిత బిడ్డకు అన్యాయం జరిగింది, నీ దళిత బిడ్డను రౌడీగా చూపిస్తున్నారు. ఆ ఇంతవరకు ఆయన రౌడీ కాదు. మీరు చేసే పనులకి, మీ ప్రభుత్వం చేసే పనులకి, మీ పోలీసులు చేసే పనులకి రేపు ఆయన రౌడీగా కూడా మారికే మారేదానికి అవకాశం ఉంది. అటువంటి అవకాశాన్ని మీరు ఇవ్వద్దు. కాబట్టి మీరు మీకు పవర్ ఉంది కాబట్టి ఇమ్మీడియట్ గా రామాంజనేయులకు తగినటువంటి ఫైల్ అంతా కూడా మీరు తెప్పించుకొని దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానికి బాధ్యుడైనటువంటి పోలీసు వారిని మీరు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన ఆ రామాంజనేయులకు వెంటనే ఆ రౌడీ షీట్ తొలగించాలా, అప్పుడే నీ యొక్క మంత్రి పదవికి నువ్వు వన్నె తెచ్చిన దానివవుతావని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదే ముఖంగా చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు ఈరోజు, మీరు కూడా దళితులంటే ప్రేమ అంటారు, గౌరవం అంటారు, అంబేద్కర్ని పూజిస్తారు. మరి ఒక దళితుడు న్యాయబద్ధంగా జీవించేటటువంటి వ్యక్తి ఒక రామాంజనేయులు ప్రభుత్వ భూమి కబ్జాకైందనేటటువంటి ఒక వాదన ముందుకు తీసుకొచ్చి అవన్నీ రికార్డులు సేకరించి రెవెన్యూ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రభుత్వ భూమి యాభై ఎకరాల వరకు వీళ్ళంతా పెత్తందారులు ఆక్రమించుకున్నారని ఆయన తెస్తే ఆయన అదే ఒక కంప్లైంట్ తీసుకొని ఆయనకు రౌడీ షీట్లు ఓపెన్ చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్లో కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాల్సిన సెక్షన్లో కూడా ఆయన ముప్పై రోజుల వరకు రిమాండ్ ఉంచినారు. అదేవిధంగా ఆడబిడ్డలు మీరు మీరెవరైతే ఆడబిడ్డల కోసం మాట్లాడుతుంటామో చెప్తుంటారో, ఆడబిడ్డలంటే గౌరవం చెప్తుంటారో, అటువంటి ఆడబిడ్డలు కూడా ఈ తప్పుడు కేసులో ఇరికించి యాభై రోజుల వరకు రిమాండ్లో ఉండేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటి వాళ్ళందరిపైన మీరు తక్షణమే స్పందించి మీరు కూడా దీనిపైన విచారణకు ఆదేశించి ఫైల్ తెప్పించుకొని దీంట్లో నిజానిజాలు తెలుసుకొని తర్వాత రామాంజనేయుని వెంబటే రౌడీ షీటర్ నుంచి తొలగించి దీనికి బాధ్యులైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరు ఉంటారో వాళ్ళపైన తీవ్రంగా మీరు చర్య తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. అలా చేయకపోతే నేను బహుజనులకు అందరికీ పిలిపిస్తున్నా, ఈరోజు రామాంజనేయుల కేసు ఒక్కటే కాదు, రేపు మీ ఊళ్ళో ప్రతి ఒక్కరిపైన కూడా ఇటువంటి రౌడీ షీటర్లు తెచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలా, వెంబటే దీనిపైన యాక్షన్ తీసుకోవాలా. ఆ విధంగా మీ ప్రతిస్పందన కూడా మీడియా ద్వారా తెలియజేయాలా. మీడియా అంటే పెద్ద పెద్ద మీడియాలు మీ చెంతకు రాకపోవచ్చు, కానీ సోషల్ మీడియా అనేది మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ సోషల్ మీడియాల ద్వారా ఒకరికొకరికి మెసేజ్ చేస్తూ ఇటువంటి అన్యాయాన్ని ప్రతిఘటించి మీరు తప్పకుండా అందరినీ చైతన్యం చేయాలా. ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని అతనికి రౌడీ షీటర్ అనేది ముద్ర తీసేంత వరకు తర్వాత ఆ భూముల పైన విచారణ జరగాల. ఎవరి దాంట్లో వాస్తవాలు ఎంత, ప్రభుత్వ భూములు ఎవరు ఆక్రమించుకున్నారు, కాలువ బొరంబోకలు ఎవరు ఆక్రమించుకున్నారు, శ్మశానాన్ని ఎవరు ఆక్రమించుకున్నారు, ఇవన్నీ కూడా మీరు రెవెన్యూ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ప్రజల ముందర మీరు మీరు ఆ రికార్డ్స్ మీరు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒకటే కోరుకుంటున్నా, నా మాట ఊరికే పోకూడదు. మీ చైతన్యం అనేది తర్వాత చూస్తాం. ఇప్పుడు ఈ మెసేజ్ అంతా కూడా మీరు ప్రభుత్వానికి, పెద్దలకి, ఇక్కడ నుండి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా చేరవేసేటట్లు మీ వాట్సాప్ లో మీరంతా తెలియజేయాలని, ఆ విధంగా మీరు చైతన్యవంతులు కావాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ ఇక ముందు ముందు ఎన్నో పోరాటాలు కూడా మీరు చేయాలా. లేకపోతే ఇంకొక ఐదు సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా మన జాతి జాతే అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు వెనకబడిన వారు వెనకబడతానే ఉంటారు, ఇంకా ముందరికి రారని మాత్రం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.